భారత ప్రధాని నరేంద్ర మోడీ మూడవసారి ప్రమాణ స్వీకారం చేస్తున్న సందర్భంగా రాయదుర్గం పట్టణంలో బీజేపీ నాయకులు, కార్యకర్తలు బైక్ ర్యాలీ నిర్వహించారు. ఆదివారం ఉదయం 11 గంటల నుండి 12 గంటల వరకు పట్టణంలోని ప్రధాన వీధుల గుండా ఈ బైక్ ర్యాలీ సాగింది. మోడీ నాయకత్వం వర్ధిల్లాలంటూ పెద్ద ఎత్తున వారు నినాదాలు చేస్తూ ఈ బైక్ ర్యాలీలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు జింకా వసుంధర, అసెంబ్లీ కన్వీనర్ హీరోజీరావు మాట్లాడుతూ, పేద, బడుగు, బలహీన వర్గాల సంక్షేమంతో పాటు దేశాన్ని అభివృద్ధి పథంలో ముందుకు నడిపించిన నేతగా మోడీని కొనియాడారు. మూడవసారి మోడీ నాయకత్వంలో దేశం మరింత పురోభివృద్ధి సాధిస్తుందని ఆశాభావం వ్యక్తం చేశారు. ఎన్డీఏ కూటమిని గెలిపించిన ప్రజలకు వారు కృతజ్ఞతలు తెలియజేశారు.
మూడోసారి ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తున్న శుభ సందర్భంలో రాయదుర్గం నియోజకవర్గంలోని బీజేపీ, టీడీపీ, జనసేన పార్టీలు కలిసి మరి బైక్ ర్యాలీలు చేసి, టపాసులు పేల్చి, స్వీట్లు పంచుకొని సంబరాలు చేయటం జరుగుతోంది. ముఖ్యంగా ఇవాళ ఎన్డీఏ కూటమి ద్వారా మరి మన ఆంధ్రప్రదేశ్లోన అభివృద్ధి కార్యక్రమాలు చురుగ్గా సాగుతున్నాయని కోరుకుంటున్నాము.
నియోజకవర్గం ప్రజలందరికీ ధన్యవాదాలు. ముచ్చటగా మూడోసారి నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రిగా ఈరోజు ప్రమాణ స్వీకారం చేస్తున్న శుభ సందర్భంలో చాలా మంది హర్షం వ్యక్తం చేసినారు. ఈ హర్షాన్ని మా అందరి ద్వారా, అందరి సమక్షంలో రాయదుర్గం నియోజకవర్గం ప్రజలందరూ పంచుకున్నారు. దీనికి మేము చాలా సంతోషిస్తున్నాము, చాలా గర్విస్తున్నాము. ఈ మన నరేంద్ర మోడీ గారి నాయకత్వం ఇట్లనే ముందుకు సాగుతుందని చెప్పని, ఈ కూటమి కూడా వర్ధిల్లుతుందని, రాయదుర్గం ఒకటే కాదు, మన ఆంధ్రప్రదేశ్ ఒకటే కాదు, భారత్ మొత్తం కూడా బాగా అభివృద్ధి చెందుతుందని మేము ఆకాంక్షిస్తున్నాము. నరేంద్ర మోడీ గారికి మూడోసారి ఆశీర్వాదం దొరికింది కాబట్టి ఆయన మనందరికి కూడా మంచి ఫలితాలను అందిస్తాడు. మనమందరం కూడా మంచి సుఖశాంతులతో వర్ధిల్తామని చెప్పని ఈ రాయదుర్గం నియోజకవర్గ ప్రజలు అత్యధిక మెజారిటీతో ఎన్డీఏ కూటమి అభ్యర్థి కాలవ శ్రీనివాసులు గారికి అత్యధిక మెజారిటీతో గెలిపించినందుకు వారికి మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. భారత్ మాతాకి జై!
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.